చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారండి. ఏంటంటే లవ్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలా, మనీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలా, టైంకి ఇంపార్టెన్స్ ఇవ్వాలా అని కన్ఫ్యూజ్ అవుతుంటారు. లవ్, టైం, మనీ చాలా చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు, ఈ మూడింట్లో దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలని. అయితే నేను ఒక చిన్న స్టోరీ చెప్తా అండి. ఒక అబ్బాయి ఉన్నాడు. అయితే వాళ్ళ డాడీ చాలా రోజుల నుంచి అబ్బాయితో టైం స్పెండ్ చేయట్లేదండి. అయితే అబ్బాయి ఒకరోజు ఏం చేశాడు, వాళ్ళ డాడీ ఇంటికి వచ్చాక వెయిట్ చేస్తున్నాడు. వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేస్తుంటే వాళ్ళ డాడీ ఎప్పుడు నైట్ 10కి వచ్చాడు వర్క్ అంతా అయిపోయాక. వాళ్ళ డాడీ ఒక ట్రైనర్ అనమాట, జాబ్ చేస్తుంటాడు, ట్రైనర్. అబ్బాయి వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళాడు. డాడీ, నీకు 1 అవర్కి శాలరీ ఎంత ఇస్తారు డాడీ అని అడిగితే వాళ్ళ డాడీ 1 అవర్కి ఒక 2000 ఇస్తారు అని చెప్పాడు. అయితే అబ్బాయి వెంటనే, డాడీ నాకు ఒక 300 ఇవ్వవా అంటే వాళ్ళ డాడీకి చాలా కోపం వచ్చింది. ఎందుకు మనీ అడుగుతున్నాడు ఈ ఏజ్లో అని చెప్పేసి చాలా కోపం వచ్చేసి బాగా చివాట్లు పెట్టేసి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఆ అబ్బాయి ఏడుస్తూ వెళ్ళి పడుకున్నాడు అనమాట. మళ్ళీ తర్వాత వాళ్ళ డాడీ ఆలోచిస్తూనే ఉన్నాడు, ఎందుకు ఎప్పుడు లేనిది వీడు ఈరోజు మనీ ఎందుకు అడిగాడు అని చెప్పి మైండ్లో ఆలోచిస్తూనే ఉన్నాడు. ఇంకా తర్వాత వాళ్ళ అబ్బాయి దగ్గరికి వెళ్ళి, సరే 300 తీసుకో, ఏం ఇంపార్టెంట్ వర్క్ ఉందో నీకు చేసుకోలే, 300 తీసుకో అని చెప్పి 300 ఇచ్చాడు. తర్వాత వాళ్ళ డాడీ ఇచ్చిన 300 తన దగ్గర రిమైనింగ్ మనీ ఏవైతే ఉన్నాయో అవి కౌంట్ చేసుకుంటున్నాడు అబ్బాయి. కౌంట్ చేసుకుంటుంటే వాళ్ళ డాడీ చూశాడు ఆ మనీ అంతా. ఇంత మనీ నీ దగ్గర పెట్టుకొని నువ్వు మళ్ళీ నన్ను మనీ అడిగావా అని చెప్పి, ఇంత మనీ నీకు ఎక్కడిది అది ఇది అని చెప్పి తిట్టాడనమాట. అంటే రిలేటివ్స్, అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఇచ్చిన మనీ అంతా కలెక్ట్ చేశాను డాడీ, ఇదంతా 2000 అవుతుంది, ఇప్పుడు నువ్వు ఇచ్చిన 300తో కలిపి నా దగ్గర 1700 మాత్రమే ఉంది ఇంతకుముందు, ఇప్పుడు నీ దగ్గర 300 తీసుకున్నాను కదా, మొత్తం 2000 అయింది నీకు. అంటే 1 అవర్ నువ్వు ట్రైనింగ్ ఇచ్చినందుకు 2000 శాలరీ కదా డాడీ నీకు, ఇప్పుడు నా దగ్గర 2000 మనీ ఉంది, నువ్వు నాతో 1 అవర్ హ్యాపీగా స్పెండ్ చేయి డాడీ, నీకు నేను ఇస్తాను 2000 మనీ, నువ్వు నాతో చాలా హ్యాపీగా మాట్లాడి ఎంజాయ్ చేసి చాలా రోజులైంది కదా అని అన్నాడు. అప్పుడు అర్థమైంది వాళ్ళ డాడీకి. అంటే ప్రజెంట్ పేరెంట్స్ లైఫ్ షెడ్యూల్ అంతా ఎలా అయిపోయింది అంటే ఏదో మిషన్స్ మాదిరి వర్క్ చేస్తున్నారంట. అంటే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, కాదనట్లేదు. బట్ మార్నింగ్ లేవడం, ఆఫీస్కి వెళ్ళడం, ఇంటికి రావడం, లేదంటే బిజినెస్ పరంగానో బయటికి వెళ్ళడం, మళ్ళీ ఎప్పుడో నైట్ రావడం. కానీ పిల్లలతో టైం స్పెండ్ చేయకపోతే వాళ్ళు మెంటల్గా ఏదో ప్రాబ్లం అయిపోతుందన్నమాట. వాళ్ళు అన్‌హ్యాపీగా ఉంటారు, వాళ్ళ హ్యాపీనెస్ అంతా షేర్ చేసుకోలేరు. అది చాలా హెల్త్ ఇష్యూస్కి కానీ, వాళ్ళ మెంటల్ గ్రోత్కి కానీ, వాళ్ళు వాళ్ళ బాధలు కానీ, వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ ఫీలింగ్స్ ఏవి షేర్ చేసుకోకపోతే ఎప్పటికైనా అది ప్రాబ్లం అవుతుంది. అందుకని అట్లీస్ట్ పిల్లలతో డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అన్న కేటాయిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ షేర్ చేసుకుంటారు. వాళ్ళ హెల్త్ కానీ మనకి కానీ చాలా బాగుంటుంది. హ్యాపీనెస్, పేరెంట్స్ హెల్త్ బాగుంటుంది, పిల్లల హెల్త్ బాగుంటుంది. వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you.